Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. పోషకాహారం ఆరోగ్యవంతమైన జీవనానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. గర్భంలోని శిశువు ఎదుగుదల నుంచి శిశువు జన్మించేదాకా ఆ తర్వాత పెరుగుతున్న పిల్లలకు తగినంత పోషకాహారం అందిస్తే అది ఎంతో మేలు చేకూరుతుంది వాళ్ళకి. పోషణ మాసోత్సవం సెప్టెంబర్ ఒకటిన షురైంది. ఈ మాసం మొత్తం అంటే ఈ నెల మొత్తం పోషణ మాసంను జరుపుకుంటున్నాము. విద్య, వైద్యం, పంచాయతీరాజ్ శాఖల సహకారంతో గ్రామీణ స్థాయిలో రోజు ఒక కార్యక్రమాన్ని ఎంపిక చేసుకుని సెప్టెంబర్ ముప్పైవ తారీఖు దాకా కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నారు. ఈ పోషణ మాసం చైతన్యం కోసం అనంటూ ఉట్నూరు సిడిపిఓ మాస ఉమాదేవి గారు తన ముచ్చటలో వివరిస్తున్నారు. తనతో ముచ్చట పెడుతున్నది కె.లెనిన్. ఇప్పుడు ఆ ముచ్చటను విందాము.
సెప్టెంబర్ నెలకు ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఈ మాసంలోనే మొదటి వారం రోజులు పౌష్టికాహార వారోత్సవాల్ని జరుపుకుంటారు. అయితే భారత ప్రభుత్వం మొత్తం సెప్టెంబర్నే పోషక మాసంగా పరిగణించి వివిధ కార్యక్రమాల్ని రూపొందించి అమలు చేస్తుంది. ముఖ్యంగా స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ పోషక మాసోత్సవానికి సంబంధించి ఒక ప్రణాళికాబద్ధంగా కార్యక్రమాల్ని తీసుకుంటున్నారు. అయితే ఆ పోషణ మాసోత్సవం సందర్భంగా తీసుకున్న కార్యక్రమాలను గురించి ఉట్నూరు ఐసిడిఎస్ సిడిపిఓ మాస ఉమాదేవి గారు ఆ వివరాల్ని మనతో పంచుకుంటారు. నమస్కారం ఉమాదేవి గారు.
నమస్కారం సార్.
ముందుగా ఈ పోషకాహారం అనగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది అంగన్వాడీ కేంద్రాలు, అక్కడ ఉన్నటువంటి పిల్లలు, గర్భిణీలు, వీళ్ళకి సంబంధించిన విశేషాలే మనకు మెదులుతూ ఉంటాయి. అయితే అంగన్వాడీల్లో ముఖ్యంగా ఈ పోషకాహారానికి సంబంధించి ఆ పిల్లలకు అట్లాగే గర్భిణీలకు, బాలింతలకు అందజేస్తున్న పోషకాహారానికి సంబంధించిన వివరాలను గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత ఈ పోషక ఆహార మాసోత్సవం ఉద్దేశం, ఈ మాసంలో మీరు చేస్తున్న కార్యక్రమాల గురించి మాట్లాడుకుందాం. ముందుగా అంగన్వాడీల్లో అందుతున్న పౌష్టికాహారం గురించి చెప్పుండ్రి.
అంగన్వాడీలలో మనకు మూడు రకాల లబ్ధిదారులు ఉంటారు. గర్భిణీలు, బాలింతలు, ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాల పిల్లలు, తర్వాత మూడు నుంచి ఆరు సంవత్సరాల ప్రీ స్కూల్ పిల్లలు. ఇందులో గర్భిణీలకు, బాలింతలకు ఒక పూట సంపూర్ణ ఆహారం అందించడం జరుగుతుంది. దీనికోసమై మనకు ఒక వారానికి సంబంధించిన మెనూ కూడా ఉంది. ఇందులో ఏంటంటే వాళ్ళకి అన్నము అన్నం ఉంటుంది, ఒకరోజు కూరగాయలతో సాంబారు, గుడ్డు కూర ఉంటుంది, ఒకరోజు ఆకుకూర పప్పు ఉంటుంది, ఒకరోజు ఆకుకూర సెపరేట్గా, పప్పు సెపరేట్గా ఉంటుంది. మరియు ప్రతిరోజు టూ హండ్రెడ్ ఎంఎల్ పాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా గర్భిణీలకు, బాలింతలకు ఒక పూట సంపూర్ణ ఆహారం అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాల పిల్లలు వీళ్లకు ఇంటికి రేషను ఇవ్వడం జరుగుతుంది. టేక్ హోమ్ రేషన్ అంటారు. ఇందులో బాలామృతం అని టూ పాయింట్ ఫైవ్ కేజెస్ది బాలామృతం ఒక ప్యాకెట్ పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వారంలో రెండు సార్లు, రెండు విడతలుగా ఎనిమిది గుడ్లు ఒకసారి, ఎనిమిది గుడ్లు ఒకసారి, నెల మొత్తంలో పదహారు గుడ్లు ఈ టీహెచ్ఆర్ పిల్లలకు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మూడు నుంచి ఆరు సంవత్సరాల లోపు వయసున్న పిల్లలు ప్రతిరోజు మన అంగన్వాడీ కేంద్రానికి వాళ్ళు హాజరవుతారు. వాళ్ళకి మన డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసినటువంటి కరికులం ప్రకారంగా, మన టైం టేబుల్ ప్రకారంగా ప్రీ స్కూల్ కార్యక్రమాలు అందిస్తూ వారికి కూడా ఒక పూట సంపూర్ణ భోజనం అందించడం జరుగుతుంది. వీళ్లకు ఆరోగ్య లక్ష్మి కింద ఏదైతే బాలింతలకు, గర్భిణీలకు ఇస్తుందో అదే ఆహారం కూడా వీరికి కూడా అందించబడుతుంది. కాకపోతే ఈ పిల్లలకు పాలు మాత్రము ఉండదు. ఈ పిల్లలకు మూడు గంటలకి స్నాక్స్ రూపంలో మురుకులు ఇవ్వడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు ఈ ప్రతిసారి సెప్టెంబర్ మొదటి వారం పోషకాహార వారోత్సవాల్ని జరుపుకుంటూ ఉంటాం కదా, అసలు ఈ పోషకాహార వారోత్సవాల ఉద్దేశం దాని గురించి చెప్తారు?
మనము ఇంత స్వాతంత్రము వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా ఇంకా కూడా మన గిరిజన ప్రాంతాలలో, గ్రామీణ ప్రాంతాలలో ఇంకా కూడా చిన్నపిల్లలలో, ముఖ్యంగా రెండు సంవత్సరాల లోపు గర్భిణీలలో, బాలింతలలో, యుక్త వయసు పిల్లలలో లోపపోషణ అనేది బాగా గమనించడం జరుగుతుంది. అదేవిధంగా రక్తహీనత బాగా గమనించడం జరుగుతుంది. కాబట్టి మనము మన అంగన్వాడీ కేంద్రాల ద్వారా పోషకాహారం అందించడమే కాకుండా వాళ్ళకి పోషణ విషయంలో, లోపపోషణకు గురైనప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త విషయంలో, తర్వాత వారి యొక్క ఆరోగ్యము మరియు పిల్లలు వాళ్ళందరూ సరిగ్గా అభివృద్ధి చెందాలంటే వారికి తప్పకుండా పోషణ ఆరోగ్య సమాచారం అనేది అందించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఈ పోషణ మాసము అనేది ఈ నెల రోజుల కార్యక్రమంలో మేము ముఖ్యంగా గర్భిణీలు, బాలింతలు, కిషోర బాలికలు మరియు గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కూడా పోషణ ఆరోగ్య సంబంధించిన సమాచారం పూర్తిగా అందించడం జరుగుతుంది. వారి చుట్టుపక్కల ఉన్నటువంటి, అంటే నిత్య జీవితంలో మన మన ఇంటి చుట్టుపక్కల ఉన్నది మనకు దొరికే ఆహారము, అందులో ఉన్న పోషక విలువల గురించి వాళ్ళకు వివరించడం ద్వారా కొంతైనా గర్భిణీల్లో, బాలింతల్లో, చిన్నపిల్లలలో పోషకాహార లోపాన్ని నివారించడం, లోపపోషణ లేకుండా రాకుండా తీసుకోవచ్చు జాగ్రత్తలు అనేది చెప్పడానికి మాకు ఈ poshan abhiyan ప్రోగ్రాం పోషణ మాసం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మెయిన్ ఈ ఉద్దేశంతో ఈ పోషణ మాసం కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది.
అయితే వ్యక్తి ఆరోగ్య విషయంలో ఆహారంది ప్రధానమైనటువంటి పాత్ర. ఇలాంటి పోషకాహార లోపంతో ఎన్నో అనారోగ్య సమస్యల్ని ఎదుర్కొంటూ ఉన్నారు, అది మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ లోపాల నుంచి అధిగమించడానికి ఈ పౌష్టికాహారం గురించి మీరు ప్రచారం నిర్వహిస్తూ గ్రామీణుల్లో, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, బాలింతలు, మహిళల్లో అవగాహన కల్పించేందుకు ఈ సెప్టెంబర్ నెలను పోషక మాసోత్సవంగా జరుపుతున్నారు. మరి ఈ మాసంలో ఏ రకమైన కార్యక్రమాలతో, ఏ రకమైన అవగాహన కార్యక్రమాల్ని రూపొందించి అమలు చేస్తున్నారు, ఆ వివరాలు కూడా చెప్తారు?
తప్పకుండా అండి. ఈసారి పోషణ మాసం కార్యక్రమం కూడా సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ముప్పై తారీఖు వరకు జరుగుతుంది. ఇందులో మనకు మొద నాలుగు వారాలుగా ఈ పోషణ మాసం కార్యక్రమాన్ని విభజించారు. అందులో మొదటి వారం వచ్చేసేసి విహెచ్ఎస్ఎన్డి అండ్ గ్రోత్ మానిటరింగ్, అంటే గ్రామ విహెచ్ఎస్ఎన్డి అంటే గ్రామ పోషణ ఆరోగ్య దినం, మరియు గ్రోత్ మానిటరింగ్ అంటే పిల్లల పెరుగుదల పర్యవేక్షణ చేయడం. ఈ ఈ నాలుగు రోజులు కూడా మనం, ఈ వారం రోజులు కూడా మనం ఏంటంటే రోజుకొక కార్యక్రమం చేస్తాము. ఇప్పుడు మూడు తారీఖు మంగళవారం కదా, రీడియథాన్ అనే ప్రోగ్రామ్ ఉంది. ఇందులో ఏంటంటే తల్లులకు, తర్వాత కిషోర బాలికలకు గ్రామస్తులను అందరినీ పిలిచి ఒక కథ చదివి, అంటే సెప్టెంబర్ నెలలో ఉన్న కోడి కుందేలు కథ చదివి వినిపించడం. దాని ద్వారా ఏంటంటే పిల్లల్లో వినే నైపుణ్యాలను పెంపొందించడం, తర్వాత పిల్లలు కథలు వినడం పట్ల ఏంటంటే వాళ్ళకు భాష అభివృద్ధి అనేది జరుగుతుంది. తర్వాత గ్రోత్ మానిటరింగ్ చేయడం, మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, మెయిన్గా లోపపోషణ లేకుండా చూడడం అనేది మన అంగన్వాడీ కేంద్రాల నుండి మేము చేస్తున్న ముఖ్యమైన పని కాబట్టి పిల్లలలో లోపపోషణ నివారించడానికి వాళ్ళలో తక్కువ బరువు లేకుండా, స్టంటింగ్లో అంటే కుర్చదనం లేకుండా, బక్కపలచదనం లేకుండా చూడడం కోసమని గ్రోత్ మానిటరింగ్ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. తర్వాత ఒకరోజు హౌస్ విజిట్స్, అంటే అంగన్వాడీ టీచరు, ఆశా కార్యకర్త, ఏఎన్ఎం ముగ్గురు కలిసి ఇంటింటి విజిట్ చేయడం ద్వారా గర్భిణీ స్త్రీలకు తర్వాత బాలింతలకు పోషణ ఆరోగ్య సమాచారం అందించడం. ముఖ్యంగా ఏంటంటే బాలింతలకు తల్లిపాల ప్రాముఖ్యత అనేది చెప్పడం జరుగుతుంది. తర్వాత శుక్రవారం రోజు స్పెషల్ ప్రోగ్రామ్ ఉంది, ఫ్రైడే డ్రై డే చేయడము. ఇది కూడా ఆశా కార్యకర్త, ఏఎన్ఎం, అంగన్వాడీ టీచర్ కలిసి చేయాల్సి ఉంటుంది. తర్వాత ఏదైనా ఒక తక్కువ ధరలో ఎక్కువ పోషకాలు లభించే ఆహార పదార్థం యొక్క డెమాన్స్ట్రేషన్ చేయడం ఉన్నది. ఇదంతా ఫస్ట్ వారం చేసే ప్రోగ్రామ్. రెండో వారం వచ్చేసేసి థీమ్ ఏంటంటే పోషన్ బి పడాయి బి మరియు రక్తహీనత. దీంట్లో ఏంటంటే ఈసారి కొంచెం ప్రోగ్రామ్ మార్చారు, ఎందుకంటే ఎక్కువ ప్రీ స్కూల్ మీద స్ట్రెంగ్తన్ చేయడం అనేది మెయిన్. పోషన్ బి పడాయి బి అంటే మన సెంటర్కి వచ్చే ప్రీ స్కూల్ పిల్లలకి ప్రీ స్కూల్ కార్యక్రమాలు అన్నీ అందించడం. దీంట్లో రోజుకొక ప్రోగ్రాం పెట్టారు. ఏంటంటే సోమవారం రోజు వింటున్నాను అంటే పిల్లల్లో వినే నైపుణ్యాలను పెంపొందించడం ద్వారా, వినడం ద్వారా చాలా విషయాలు నేర్చుకుంటారు. అంటే ఏదైనా ఒక కథ వినడం అంటే ఏదైనా ఒక కథ చదివి చెప్పడము, రకరకాల హావభావాలతో చెప్పడం ద్వారా పిల్లలు ఉత్సాహంగా వింటారు. తర్వాత ఇంకొక రోజు మాట్లాడడం. మాట్లాడడం అంటే ఇప్పుడు అంగన్వాడీ కేంద్రాలలో ప్రీ స్కూల్ మెటీరియల్ సప్లై చేసి ఉన్నారు. ఆ ప్రీ స్కూల్ మెటీరియల్లలో ఉన్న మంచి మంచి బొమ్మలు చూపించడము, కాన్వర్జేషన్ అనమాట. పిల్లలతోటి సంభాషించడం ద్వారా ఏంటంటే పిల్లలు ఆ బొమ్మలను చూసి మాట్లాడించి వాళ్ళని ఇదేంటిది ఇదేంటిది అని అడగడం ద్వారా పిల్లలు వాళ్ళకు తెలిసినవి చెప్తారు. ఇప్పుడు ఇక్కడ నేను ఈ సెంటర్లో మనం మీరు ఏదైతే ఇంటర్వ్యూ తీసుకునే దగ్గర పిల్లలు రాగానే వాళ్ళకి సెంటర్లో మేము ఇచ్చిన పోస్టర్ చూపించి మేడం టీచర్ ఇగో పండ్లు అని చెప్తున్నారు. అంటే పిల్లల్లో చాలా ఉత్సాహంగా ఉంటాయి ఆ పిక్చర్స్ అన్నీ కూడా. మళ్ళీ ఒక రోజు ఏమో చదవడం, కథ కానీ లేదంటే ఏదైనా ఒక ప్రీ స్కూల్ యాక్టివిటీ కానీ పిల్లల చేత చేయించడము, ఇవన్నీ సెకండ్ వీక్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మెయిన్గా ఏంటంటే ఈ ఈ వీక్లో ఎక్కువ ప్రీ స్కూల్ మీదనే ఫోకస్ చేయడము, తర్వాత పిల్లలతో చిన్న చిన్న ఫన్ గేమ్స్ ఆడించడము అదంతా ఉంది. తర్వాత లాస్ట్ శనివారం వచ్చేసేసి మళ్ళీ ఆశా, ఏఎన్ఎం, అంగన్వాడీ టీచర్ కలిసి కిషోర బాలికలకు, తర్వాత గర్భిణీలకు, బాలింతలకు వీళ్ళందరికీ కలిపి రక్తహీనత పైన వాళ్ళకి ఆరోగ్య పరీక్షలు పిహెచ్సిలో చేయించడం అనేది ఉన్నది. దాంతో రెండో వారం షెడ్యూల్ పూర్తవుతుంది. మూడో వారం వచ్చేసి థీమ్ ఏంటంటే కాంప్లిమెంటరీ ఫీడింగ్, యుక్త వయసు మరియు గర్భధారణ సమయంలో సేవలు, తర్వాత వాష్ టెక్నిక్స్ అనేది చెప్పడం. దీంట్లో ఏంటంటే ఇది కూడా ఈ వీక్ మొత్తం మంచి మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఏంటంటే మెడికల్ ఆఫీసర్స్ తోటి జీపీ స్థాయిలో, గ్రామ పంచాయతీ స్థాయిలో తల్లులందరినీ పిలిచి వాళ్ళకి పోషణ పైన అవగాహన కల్పించడం. అంటే గర్భిణి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, బాలింత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తల్లిపాలు పడాలి అంటే ఏమి ఆహారం తీసుకోవాలి, పిల్లల రెండు సంవత్సరాల పిల్లల లోపల ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలనేది ఒకటి. తర్వాత శుక్రవారం రోజు స్పెషల్గా కౌమార పోషకాహారం మరియు ఆరోగ్యం, ఇది కాలేజెస్లలో కానీ, స్కూల్స్లలో కానీ, గురుకుల హాస్టల్స్లో కానీ, కేజీబీవీస్లలో కానీ చేయాలని చెప్పారు. అందరం కూడా ఎంపీడీఓస్, ఎంఆర్ఓస్, ఎంఈఓస్, మన డిపార్ట్మెంట్ నుండి సఖీ టీం వాళ్ళు, హబ్ వాళ్ళు, ఇప్పుడు విమెన్స్ హబ్ వాళ్ళు కూడా ఉన్నారు. అందరం కూడా ఏదైనా ఒక స్కూల్ ఎంచుకొని, అంటే పిల్లల సంఖ్య, కిషోర బాలికల సంఖ్య ఎక్కువగా ఉన్న స్కూల్ కానీ కాలేజ్ కానీ ఎంచుకొని వాళ్ళకి కౌమార దశలో తీసుకోవాల్సిన ఆహారం కానీ, పోషకాహారం కానీ, తర్వాత ఆరోగ్యం సంబంధించి వాళ్ళకంటే మెన్స్ట్రల్ పీరియడ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, హైజీన్ ఎలా మెయింటైన్ చేసుకోవాలి అనేది, తర్వాత లాస్ట్ బట్ not least ఇప్పుడు వచ్చి ఆడపిల్లల పైన జరిగే అఘాయిత్యాల గురించి కూడా వివరించడం, ఏ విధంగా మనం సేఫ్ అండ్ సెక్యూర్గా ఉండాలి, ఎటైనా వెళ్ళినప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ మన టోల్ ఫ్రీ నంబర్స్ ఉన్నాయి, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అయినప్పుడు కూడా ఈ టోల్ ఫ్రీ నంబర్స్ని ఎలా వాడుకోవాలనే దాని గురించి కూడా మేము ఆ రోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తర్వాత శనివారం వచ్చేసి ఇరవై ఒక తారీఖు రోజు కేవలం ఆరోగ్యలక్ష్మి పథకమే చాలా పబ్లిసిటీ చేయడం, అంటే అందులో కూడా గ్రామ గ్రామ పంచాయతీ పరిధిలో ఎక్కువ అంగన్వాడీ సెంటర్స్ ఉన్న గ్రామ పంచాయతీని ఎంచుకొని అక్కడ ఉన్న తల్లులకు, గర్భిణీలకు ఆరోగ్యలక్ష్మి పథకం పెట్టిన ఉద్దేశము అంటే ముఖ్యంగా తల్లి చక్కగా తొమ్మిది నెలలు మంచిగా ఆరోగ్యంగా ఉండడం, పోషకాహారం తీసుకోవడము, టీటీ తీసుకోవడము, ట్యాబ్లెట్స్ వేసుకోవడము, తర్వాత తను హెల్తీగా ఉండడం, దానివల్ల ఏంటంటే మంచి బరువు ఉన్న బిడ్డ పుట్టడం, తర్వాత ఆమెకు మంచి ఫుడ్ హ్యాబిట్స్ నేర్పించడం, తర్వాత ప్రసవానంతరం జాగ్రత్తలు, పిల్లలు ఎదిగే క్రమంలో తల్లి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇవన్నీ కూడా. ప్లస్ ఇప్పుడు సీజన్ వర్షాకాలం కాబట్టి ఈ వర్షాకాలంలో తల్లులు తర్వాత పిల్లలు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవడం, తద్వారా అంటే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం ద్వారా వ్యాధులు రాకుండా ఏ విధంగా ఉండాలనేది అన్ని విషయాలు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇది మనకు ఇరవై ఒకటి శనివారం రోజు ఉంది. ఈ ప్రోగ్రామ్స్కి మనం మెడికల్ ఆఫీసర్స్ తోటి, ఏఎన్ఎంస్ తోటి, హెచ్వీలను వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ చేయాల్సి ఉన్నది. ఇంకా చివరి వారంలో వచ్చేసేసి నాలుగో వారంలో పాలన, పర్యావరణ రక్షణ, భద్రత మరియు భద్రత కోసం సాంకేతికత. అంటే ఇందులో ఏంటంటే మనకు అంగన్వాడీ టీచర్స్ ఇప్పుడు ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తాం. డైలీ డైలీ ఏ రోజు ఎక్కడ ప్రోగ్రామ్ చేసామో, ఆ ప్రోగ్రాంలో ఏం తెలియజేసినాం అనేది ఒక మంచి ఫోటో తీసుకొని మేము ఈరోజు చేసిన ప్రోగ్రామ్ అంతా కూడా ఒక డిస్క్రిప్షన్ లాగా, ఒక రిపోర్ట్ లాగా రాసి జనాందోళన్ డాష్ బోర్డ్లో ఎంటర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా చేసిన కార్యక్రమాలన్నీ కూడా మన పోషన్ ట్రాకర్ యాప్లో, తర్వాత మన ఎన్ఎస్టిఎస్ యాప్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది anganwadi teacher and supervisor. So ఇలా అప్లోడ్ చేసే క్రమంలో ఎలా ఏమైనా ఇబ్బందులు ఎదురవుతున్నాయా, ఎక్కడైనా మనము టీచర్కు అవగాహన లేకపోతే మనం ఆమెకు సరిచేస్తూ ఆమెకు అవగాహన కల్పిస్తూ ఎప్పటి ప్రోగ్రాం అప్పుడు కరెక్ట్గా పూర్తి చేసే విధంగా మనం తనకి గైడెన్స్ ఇవ్వడం. తర్వాత మెడికల్ ఆఫీసర్స్ వాళ్ళతో కలిసి ఉమ్మడి గృహ సందర్శనలు చేయడం ద్వారా ఏంటంటే గర్భిణీలకు, బాలింతలకు, జబ్బుపడ్డ పిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఇంటింటి విజిట్ చేసి అసలు ఎందుకు వాళ్ళు జబ్బు పడుతున్నారు అనేది కొంచెం వాళ్ళ ఇంటికి వెళితే వాళ్ళ ఇంటి చుట్టు పరిసరాలను గమనించినట్లయితే మనకు అర్థమవుతుంది. అక్కడికక్కడే వాళ్ళకు జరుగుతున్న ఏదైనా లోపం ఉంటే అక్కడికక్కడే అంగన్వాడీ సెంటర్లో కాకుండా వాళ్ళ ఇంట్లోనే వాళ్ళకి సలహాలు సూచనలు అందించడం ద్వారా వాళ్ళకి అన్ని విషయాలపైన అవగాహన పెంచడం జరుగుతుంది. తర్వాత సఖీ సెంటర్, సఖీ టీం వాళ్ళు, తర్వాత పోలీసు, మెడికల్ ఆఫీసర్స్ అందరినీ కలుపుకొని ఇంకొక ప్రోగ్రాం ఉంది. అది ఇరవై ఎనిమిది రోజు ఉంది.
అయితే ఇప్పుడు ఈ పోషక మాసోత్సవంలో భాగంగా మీరు కేవలం అంగన్వాడీ కేంద్రాలకే పరిమితం కాకుండా ఆరోగ్యము, తర్వాత ఆహారము, తర్వాత రక్షణ, శుభ్రత ఇలాంటి అంశాల మీద అవగాహన కల్పించడం కోసం పాఠశాల, కళాశాల స్థాయి వరకు కూడా వెళ్ళి అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. అయితే ఈ క్రమంలో ఉదాహరణకు ఆరోగ్యం అన్నప్పుడు వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన తోడ్పాటు అవసరం ఉంటుంది, రక్షణ విషయంలో పోలీసు శాఖ తోడ్పాటు అవసరం ఉంటుంది. ఇలా ఆయా శాఖల మధ్య ఏ రకమైన సమన్వయం ఉంది, వాళ్ళ తోడ్పాటు ఎట్లా లభిస్తుంది, వీరి సమన్వయంతో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు?
సార్, ఈ ఈ పోషణ మాసంలో ఇరవై ఎనిమిది తారీఖు రోజు మేము శనివారం వచ్చింది సార్. ఆ రోజు మేము కూడా పిల్లలు, మహిళలు మరియు కౌమార దశల భద్రత మరియు బాధ్యత దాని మీద మేము ఒక ప్రోగ్రాం చేస్తున్నాము. అందులో మాకు డి ఆల్ డిపార్ట్మెంట్స్, ముఖ్యంగా పోలీసు, తర్వాత హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ వాళ్ళు, ఎంపీడీఓస్, ఎంఆర్ఓస్, మన డిపార్ట్మెంట్లో మహిళల భద్రత కోసం పనిచేస్తున్న సఖీ సెంటర్ టీం వాళ్ళు, తర్వాత మహిళల కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకువెళ్ళే వాళ్ళు, హబ్ వాళ్ళు, విమెన్ హబ్ వాళ్ళు, మరియు గ్రామంలో ఉన్న స్పెషల్ ఆఫీసర్స్, తర్వాత పటేల్ వాళ్ళు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలు, వివో లీడర్స్, వీళ్ళందరితో పాటు కలిపి మేము స్కూల్స్లో, కాలేజెస్లలో మేము ఒక మంచి ప్రోగ్రామ్ చేస్తున్నాం సార్. ఆ ప్రోగ్రాంలో ముఖ్యంగా కిషోరి బాలిక వాళ్ళు తీసుకోవాల్సిన ఫుడ్ దగ్గర నుంచి మొదలు పెడితే వాళ్ళ చదువుకునే టైంలో వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు, వాటికి ఏ విధంగా పరిష్కారం చూపించాలనేది, తర్వాత పోషణ సరిగ్గా లేకపోతే వాళ్ళు రాబోయే కాలంలో భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులను, ఆరోగ్యపరమైన ఇబ్బందులను ఎదుర్కొంటారనేది కూడా చెప్తూ వాళ్ళలో వాళ్ళకి మోరల్ వాల్యూస్ పైన కూడా, అంటే జీవన నైపుణ్యాలను గురించి కూడా వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. అంటే ఈ కార్యక్రమంలో అన్ని డిపార్ట్మెంట్స్ కూడా మాకు ప్రతి పోషణ మాసంలో మాకు అన్ని డిపార్ట్మెంట్లతో మంచి సమన్వయం ఉంది సార్. అందరు కూడా మాకు మంచిగా తోడ్పాటును అందిస్తారు. స్కూల్స్, కాలేజెస్ ప్రిన్సిపాల్స్ కూడా ఇన్వాల్వ్ అవుతారు, వాళ్ళ స్టాఫ్, లేడీ స్టాఫ్ని కూడా ఇన్వాల్వ్ చేస్తారు. మేము ఇలా ఈ ప్రోగ్రాం చాలా చక్కగా అందరి సమన్వయంతో చేస్తాము. ఆ రోజున కిషోర బాలికలకు ఎంతో సమాచారం మేము అందించి వాళ్ళను మేము చక్కగా ఆరోగ్యవంతులను చేయడంలో, తర్వాత వారి యొక్క జీవన నైపుణ్యాలు పెంపొందించడంలో మాకు ఈ పోషణ మాసము కార్యక్రమం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది సార్.
కేవలం ఆరోగ్యం, పౌష్టికాహారానికి సంబంధించిన విషయాలు, అట్లాగే బాలింతలు, గర్భిణీ స్త్రీలకే పరిమితం కాకుండా చిన్నారుల నుంచి మొదలుకొని యుక్త వయసు, కిషోర బాలికల వరకు, అట్లాగే మహిళలకు భద్రత, బాధ్యత, తర్వాత రక్షణ, ఆరోగ్యం, పోషకాహారం ఇన్ని అంశాల్లో వాళ్ళలో అవగాహన, చైతన్యం కల్పించడానికి వివిధ శాఖల్ని సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్న మీ శాఖ ప్రయత్నం ఫలించి రానున్న రోజుల్లో మంచి ఫలితాలు సాధించాలని, మీరు చేపట్టిన ఈ పోషణ మాసోత్సవం విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి సంబంధించిన వివరాల్ని మాతో ఇలా సవివరంగా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం సార్.
పోషణ మాసం చైతన్యం కోసం ఉట్నూరు సిడిపిఓ మాస ఉమాదేవితో ముచ్చట విన్నాము. తనతో ముచ్చట పెట్టినరు కె లెనిన్. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.